స్టాలిన్ అనేవాడు హిందువుల్ని తప్పుదోవ పట్టించడం కోసం అమ్మవారు ఏదో వీడి కళ్ళకొచ్చి దెయ్యం నేనే దేవత నేదే అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ చేసింది కాక బ్యానర్లు కొట్టించి ప్రతి గుడికి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మా సీరియల్ చూడండి అని చెప్పేసి ఈ విధంగా తప్పుదోవ తోలుస్తున్నాడు హిందూ సంఘాలందరినీ. వీడిని ఖండించాలి, వీడు అర్జెంటుగా దీనికి క్షమాపణ చెప్పాలి. ఈ జెమినీ టీవీని బ్యాన్ చేయాలి, ఎవరు చూడకూడదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బంధువులారా, మీరు ఇలాంటి బ్యానర్లు ఎక్కడైనా గుర్తిస్తే ఈ విధంగా ధ్వంసం చేసేయండి. ఆ జెమినీ టీవీని నిషేధించండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇలాంటి బ్యానర్లు ఈ ఒక్క చోటే కాదండి, ఇలా రాష్ట్రం అంతా అంటించారు. దేవత దెయ్యం రెండు ఒకటేనా? హిందువులు వీళ్ళకి ఎలా కనిపిస్తున్నారు? అంత తెలివి తక్కువ దద్దమ్మల్లాగా కనిపించారా ఈ స్టాలిన్కి? ఈ స్టాలిన్ ఉద్దేశం ఏంటి? హిందువుల గురించి ఏం చెప్పాలనుకుంటున్నాడు? హిందువుల్ని వెర్రిపప్పల్ని గొర్రెపప్పల్ని చేసి ఆడించాలనుకుంటున్నాడా? హిందువులు అంత చేతగానితనం కనిపిస్తుందా? హిందూ బంధువులంతా ఇకనైనా మేల్కోండి. ఇలా నోరు పారేసుకునే వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. అంటే వీళ్ళని కొట్టనక్కర్లేదండి, తిట్టనక్కర్లేదు. వీడి టీఆర్పీ రేటు పడిపోయేంతగా వీడి ఛానల్ని బ్యాన్ చేయండి. టీవీలో వచ్చే సీరియల్స్ కానీ, సినిమాలు కానీ, ఎటువంటి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కానీ చూడకండి. అసలు ఛానల్ని ఓపెన్ చేయకండి. ఇప్పుడు హిందువుల్లో వచ్చే మార్పు ఎలా ఉండాలి అంటే, హిందూ దేవీ దేవతల మీద సీరియల్స్, సినిమాలు తీసే డైరెక్టర్లు కానీ, ప్రొడ్యూసర్లు కానీ ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. మార్పు అంటే అలా ఉండాలి. ఎక్కడి దాకో ఎందుకండి, బయటోళ్ళు ఎవరైనా వచ్చి మనల్ని కానీ, మన పిల్లల్ని కానీ, మన అమ్మోళ్ళని కానీ, ఎవరినైనా సరే మన ఇంట్లో వాళ్ళని తిడితే ఒప్పుకుంటామా? అలాంటిది మనం రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి శుచిగా రెడీ అయ్యి అమ్మవారిని షోడోపచారాలతో పూజ చేసుకొని రకరకాల నైవేద్యాలు పెట్టి పూజలు అభిషేకాలు నైవేద్యాలతో కొలిచి మొక్కులు మొక్కి హుండీలో నోట్లు కట్టలు వేయడమే కాదు, ఇలాగా దేవీ దేవతల్ని అవమానించినప్పుడు ఏం చెయ్యాలో కూడా, ఎలా స్పందించాలో కూడా హిందువులకి తెలుసు అని తెలియజేయాలి. ఇతగాడు ఇప్పుడే కాదండి, ఇంతకు ముందు కూడా చాలా నీచంగా హిందూ దేవీ దేవతల్ని అవమానించి మాట్లాడాడు. ఇది ఫస్ట్ టైం కాదు. దానికి తగిన బుద్ధి చెప్పే సమయం వచ్చింది. సో నిజంగా నిజమైన హిందువు ఎవరైనా సరే ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి చేరేలాగా షేర్ చేయండి. నిజమైన హిందువు అనేవారు ఖచ్చితంగా స్పందించండి. మన పక్కనే ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే కష్టం వచ్చింది అంటే నేనున్నాను అనే ధైర్యాన్ని, ఓదార్పుని కొంచెం ఇవ్వగలిగితే వాళ్ళు కూడా సంతోషంతో పులకరించిపోతారు అండి. సో చేయి చేయి కలపండి. గడప లోపలే కులం, గడప బయట హిందువులం.
హుండీలో నోట్లు వేయడమే కాదు, ఓటు ఎవరికి వేయాలో కూడా తెలియాలి. లేదంటే వేయడానికి గుడి, ఉండడానికి దేశం రెండూ ఉండవు. సో ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి తప్పకుండా షేర్ చేయండి. జై హింద్, జై భారత్.
ఇక్కడ చూస్తే దేవతా విగ్రహం పెట్టారు. మన దేవుడి దగ్గర మన బొమ్మ పెడితే అమ్మవారు అనుకుంటాం. ఇదే వక్రీకరణ వాక్యాలు. దేవత నేనే దెయ్యం నేనట. దేవత నేనెట్లా దెయ్యం ఎట్లా అవుతుందో మీరు వాడు తెలిసిన చెప్పాలి. ఇంత దుర్మార్గమైన చర్యలు చేపడుతున్నటువంటి యాజమాన్యానికి బుద్ధి వచ్చేలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద చర్యలు పాల్పడాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
Gemini టీవీని నిషేధించాలి.
జై శ్రీరామ్.
ఈ జెమినీ టీవీని నిషేధించాలి.
Boycott Gemini TV, boycott Gemini TV.
Boycott.